ఇప్పుడు మనం నానబెట్టుకొని మొలకెత్తించిన మొలకలు అయితే వేసేసుకుందాము. ఈ మొలకలు మీ ఇష్టం, మీరు అంటే మీ ఇంట్లో ఉండే క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఏం చేదు అనిపించదు, ఏమీ అనిపించదు. ఇన్ఫ్యాక్ట్ తినేటప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్, కొంచెం తీయ తీయగా చాలా బాగుంటుంది. మీకు తెలుసు కదా, ఇంకా ఉలవచారు చాలా మంది తింటా అంటారు, ఉలవచారు బిర్యానీ అట్లా. ఆ ఉలవలే ఇవి, కానీ ఇలా హెల్దీ వేలో అన్నమాట. మొలకెత్తించి కర్రీ చేసుకుంటే అబ్బబ్బబ్బా అదిరిపోతుంది టేస్ట్ అయితే. ఆ మొలకెత్తించిన ఉలవలు, ఆ వంకాయ, ఉల్లగడ్డ, టమాటా, తర్వాత మనం స్పెషల్గా హోమ్ మేడ్ మసాలా, కొబ్బరి, కొత్తిమీర అన్నీ చాలా రుచిగా ఉంటుంది అనమాట. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ బటన్ ఉంటుంది, అది కూడా ఇవ్వండి. ఇప్పుడైతే మనం మసాలా అయితే వేసేసుకుందాం. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి, కొత్తిమీర, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, అంతే అనమాట. సింపుల్ మసాలా, బట్ టేస్ట్ మాత్రం హెవెన్లీ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అండ్ ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఇంకా చాలా వస్తాయి. అవన్నీ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన బెల్ బటన్ ఉంటుంది, అది కూడా నొక్కండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇది మా అమ్మమ్మ రెసిపీ. నేను తినే ఒక 15 ఏళ్ళు అయింది, కానీ నేను ఒకటే తింటే బాగోదు, మీకు కూడా చూపించాలనే ఒక ఉద్దేశంతో మీకు చూపిస్తాను అనమాట. ఇది హోమ్ మేడ్ మసాలా, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇన్ఫ్యాక్ట్ చాలా మంది ఉలవచారు బిర్యానీ అవి ఇవి తింటా అంటారు, ఆ దానికన్నా ఇది ఇంకా హెల్దీ అనమాట. మొలకెత్తించిన ఉలవలతో ఇలా చేసుకొని తినడం వల్ల టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. ఇప్పుడు మసాలా అంతా మొత్తం అయితే మిక్సీ కలిపేసేసి ఆ వెజిటేబుల్స్కి పట్టేలాగా చూసుకోవాలి. ఒకసారి చూడండి ఆ కలరు, ఆ టెక్స్చరు, అబ్బబ్బబ్బబ్బా! ఆ మసాలాతో ఆ ఉలవలు, ఆ మొలకెత్తిన ఉలవలు అవి కొంచెం స్వీట్గా ఉంటాయి. ఇంకా మనం వేసిన మసాలా వల్ల కొంచెం కారం ఉంటాయి అన్నమాట. అసలు అదిరిపోతుంది ఈ కర్రీ, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు నమ్మరు, మొలకెత్తించిన ఉలవలతో ఇలాంటి కర్రీ. అలాగే రాళ్ళుప్పు తగినంత అయితే రాళ్ళుప్పు వేసుకోండి, మీ ఇష్టం, మీ దగ్గర ఏ ఉప్పు ఉంటే ఆ ఉప్పు వేసుకోండి. సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఆ వంకాయ, ఉల్లగడ్డ, టమాటా, మొలకెత్తించిన ఉలవలు చాలా రుచిగా ఉంటుంది. మనం ఇంకా మంచిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసిన మసాలా అనమాట. సో ఇదంతా వేగాలన్నమాట, బాగా పట్టాల ముక్కలకి. ఒక 2 నిమిషాలు అయితే అట్లా వేగనిద్దాం. ఎప్పుడు హాలిడేస్కి పోయినా ఒక్కసారన్నా చేయించుకుంటాం అనమాట. ఇది మేము చేయించుకోకపోయినా చేస్తాం అనుకోండి మా అమ్మమ్మ, ఎందుకంటే హెల్త్ బాగుంటుంది, ఇంకా టేస్ట్ కూడా ఉంటుంది.
దోశలోకి చాలా బాగుంటది, రాగి ముద్దలోకి ఇంకా ఇంకా బాగుంటది అనమాట. Hello, welcome to my channel. ఈరోజు పాత కాలంలో ఒక వంట చూపించబోతున్నా మన ఛానల్లో. చాలా వరకు నేను ఒక 1 ఇయర్ నుంచి అడుగుతాను మా మమ్మీని, కానీ ఈ రోజు చేస్తాను అనమాట. అదే ఉల్లమలకల చార. ఇది ఉలవలు. దీనిలోని ఒక రోజు నానబెట్టి ఆ తర్వాత ఇంకొక రోజు ఇట్లా మొలకలు వచ్చేలాగా చేస్తారనమాట. చాలా మంది ఒక క్లాత్లో టైట్గా కట్టి పెడతారు, ఇంకొంతమంది ఒక బాక్స్లో అంటే గాలి రాకోకుండా చేసేస్తారు. అప్పుడు ఇట్లా వచ్చేస్తాయి మొలకలు.
ఫస్ట్ కడిగేసి ఒక 4 అవర్స్ నానబెట్టి ఆ తర్వాత ఇట్లా టైట్గా క్లాత్లో లేదా ఒక గిన్నెలో పెట్టేస్తే అవి మొలకలు వచ్చేస్తాయి. ఒక 1.5 లేదా 2 డేస్కి వచ్చేస్తాయి అనమాట మొలకలు ఈజీగా.
సో ఈ మొలకలతో కూర చిన్నప్పుడు మా అమ్మమ్మ భలే చేసేది. రాగి ముద్దలోకి దోశలోకి అద్దిరిపోయేది అనమాట కాంబినేషను. ఎప్పుడో ఒక 15 ఇయర్స్ ముందు, ఒక 15 ఏళ్ళ ముందు తిన్న ఈ కూరని మళ్ళీ ఇప్పుడు తింటానా. నేను ఒకటే కాదు, మీరు కూడా చేసుకొని తినాలా అని మీకు కూడా వీడియో చేసి చూపిస్తాను అనమాట. సో మనము ఇప్పుడు ఉల్లమలకల చారలోకి ఉల్లమలకల కూర, ఉలవలు, యాక్చువల్లీ అది ఫ్లోలో ఉల్లమలకల కూర అంటారు. దాంట్లోకి ఏమేం కావాలో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఆనియన్స్, కరివేపాకు, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి, కొత్తిమీర, అలాగే మామూలు మొలకలు ఎత్తించిన ఉలవలు, అలాగే వంకాయ, ఇంకా లోపల పొటాటో కూడా ఉన్నాయి. ఇదిగో వంకాయ, పొటాటో రెండు. ఇవి ఆప్షనల్, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడైనా ఉల్లమలకల చారలోకి వంకాయ ఉర్లగడ్డ పడితేనే దాని అనమాట టేస్ట్. సో ఇలా వంకాయ ఉర్లగడ్డ అలాగే ఉలవలు అనమాట, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ కర్రీ గురించి మా మమ్మీ మాట్లాడుతుంది ఒకసారి. Hi mummy. చిన్నప్పుడు ఇది మా మమ్మీ స్పెషల్, మా అమ్మమ్మ స్పెషల్ అనమాట. చాలా రుచిగా ఉండేది. అది మీకు ఇప్పుడు చూపించాలని చాలా రోజులు వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడు చూపిస్తున్నాను. ప్రాసెస్ మొత్తం చూడండి, మీకు బాగా నచ్చుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ ప్లీజ్ హైప్ ఆప్షన్ ఉంటుంది, అది కూడా ఇవ్వండి. చాలా చాలా హెల్దీ, చాలా చాలా టేస్టీ. మీకు తెలుసు మొలకలు ఎంత మంచివో హెల్త్కి. అట్లాంటి మొలకలతో ఒక మంచి కర్రీ అయితే చేసి చూపించబోతున్నాను. నిజంగా అద్దిరిపోతుంది, మీరు నమ్మరు, చాలా రుచిగా ఉంటుంది అనమాట, దోశలోకైనా ముద్దలోకైనా. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము దోశతో తింటున్నాము, ఆఫ్టర్నూన్ ముద్దతో తింటాం అనమాట. చాలా చాలా బాగుంటుంది, లిటరలీ చికెన్తో సమానము. ఈ శ్రావణ మాసంలో చాలా మంది నాన్ వెజ్ తినరు కదా, అట్లాంటి వాళ్ళకి ఇట్లాంటి మసాలా కూరలు చాలా మేలు అనమాట. అంటే ఆల్మోస్ట్ నాన్ వెజ్ తిన్న ఫీల్ వస్తుంది, ఇంకా హెల్దీ అనమాట ఉల్లమలకల చార. అండ్ చిన్నపిల్లలకి అలాంటి మొలకలు నచ్చకపోతే పొటాటో వంకాయ కూడా ఉన్నాయి కాంబినేషన్. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు ఈ కొబ్బరి కొత్తిమీరనైతే మిక్సీ పట్టేసుకుందాం.
కొబ్బరి కొత్తిమీర మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులోకే తగినంత కారం పొడి, మీకు కారానికి సరిపడా వేసుకోండి కారం పొడి, మరి ఓవర్గా వేసుకోవద్దు, మీడియంగా వేసుకోండి. అలాగే ధనియాల పొడి, ధనియాల పొడి కూడా కొంచెం ఎక్కువ పడుతుంది, ఒక 2 స్పూన్స్ అట్లా పడుతుంది, కానీ టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంచెం పసుపు. సో ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. చాలా బాగుంటుంది మసాలా ఈ ఉల్లమలకల్లోకి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మిక్సీ అయితే పట్టేసినాము. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసినాము. మీకు స్టార్టింగ్లో చూపించినాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేసేసుకున్నాము. అది ఫ్రెష్గా మన ఇంట్లోనే మిక్సీ పట్టినది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ధనియాల పొడి, ఇంకా కారం పొడి, కొత్తిమీర, కొబ్బరి, ఇదే అనమాట మసాలా. గుర్తుపెట్టుకోండి, పర్ఫెక్ట్ మసాలా. ఇలా చేసుకున్నారంటే కర్రీ మాత్రం అదిరిపోతుంది అనమాట. సో వంకాయలకి కొంచెం ఉప్పు వేసుకుంటే నల్లగా అవ్వవు అవి, కొంచెం చిన్న టిప్పు పాటించండి. సో ఇంకా ఈ అన్నీ సెట్ చేసేసుకున్నాము. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలా. మేమైతే కుక్కర్లో చేస్తున్నాము, చాలా మంది మామూలు గిన్నెల్లో కూడా చేస్తారు. అది కొంచెం లాంగ్ ప్రాసెస్ అనమాట అన్ని ఉడకడానికి. ఇలా అయితే కొంచెం ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఎండుమిరపకాయలు ఒక 2 వేసుకుంటున్నాము. ఎండుమిరపకాయలు వేయాలా అంటే వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ వేస్తే కొంచెం బాగుంటుంది ఫ్లేవర్ అనేది. సో మీ ఇష్టం ఇంకా. సో ఎండుమిరపకాయలు అయితే వేగుతున్నాయి. కొంచెం జీలకర్ర, ఆయిల్ వేగిన తర్వాత వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట, జీలకర్ర ఫ్లేవర్. అలాగే పోపు దినుసులు అంటే శనగపప్పు, ఆవాలు, ఉద్దిబ్యాళ్ళు అనమాట. ఏ కర్రీకైనా పోపు బాగా వేగితే ఆ కర్రీ బాగుంటుంది అనమాట. పోపు అయితే వేగింది, పోపు దినుసులు. ఆనియన్స్ వేసుకుందాం. చిన్నగా కట్ చేసుకున్నాం ఆనియన్స్, ఎందుకంటే మసాలా కర్రీ కదా, ఆనియన్ ఆనియన్లా ఉంటే బాగోదు, బాగా వేగాలన్నమాట. సో ఆనియన్స్ అయితే వేగుతున్నాయి. వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే హైప్ బటన్ ఉంటుంది అది కూడా ఇవ్వండి. షార్ట్స్ కూడా చాలా పెడతానా, ఒకసారి చూడండి. కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము, ఫ్రెష్ కరివేపాకు, ఎందుకంటే కరివేపాకు పడితేనే ఏ కూరకైనా రుచి. అండ్ కరివేపాకు ఎప్పుడు ఫ్రెష్దే వాడండి, ఎండిపోయిన దాంట్లో కన్నా ఫ్రెష్ దాంట్లోనే ఫ్లేవర్స్ ఎక్కువ.
చాలా సింపుల్గా అయిపోతుంది, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ ఎంత బాగుంటుందో హెల్త్కి కూడా అంతే మంచిది. అండ్ ఇది నేను తిని ఒక 15 ఏళ్ళు అయింటుంది. చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మమ్మ చేసేది, ఎప్పుడైనా హాలిడేస్కి, సమ్మర్ హాలిడేస్కి అట్లా పోయినప్పుడు. మా అమ్మ కూడా ఎప్పుడు చేసింది లేదు. సో మా అమ్మమ్మ రెసిపీ ఇది. మీకు కూడా అంటే మీరు కూడా చూసి చేసుకుంటారని చూపిస్తున్నా. ఇప్పుడు ఒక టమోటా అయితే వేసుకుందాం, చిన్నగా కట్ చేసుకున్నాం. ఒక్క టమోటా చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. సో ఒక మీడియం టమాటానైతే వేసుకొని వేయించుకుందాం. సో ఇవి వేగడానికి ఒక 2 నిమిషాలు టైం పడుతుంది, వెయిట్ చేద్దాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు అలాగే ఉర్లగడ్డ ముక్కలు అయితే వేసేసుకుందాము. అంటే చాలా మందికి ఉర్లగడ్డ అంటే తెలీదు, పొటాటో. సో వంకాయ ముక్కలు అలాగే పొటాటో ముక్కలు కూడా వేసేసుకుందాము. చాలా రుచిగా ఉంటుంది. మా అమ్మమ్మ స్పెషల్ అనుకోండి ఇది. ఎప్పుడు హాలిడేస్కి పోయినా ఒక్కసారన్నా చేయించుకుంటాం అనమాట ఇది. మేము చేయించుకోకపోయినా చేస్తుంది అనుకోండి మా అమ్మమ్మ, ఎందుకంటే హెల్త్ బాగుంటుంది, ఇంకా టేస్ట్ కూడా ఉంటుంది. దోశలోకి చాలా బాగుంటుంది, రాగి ముద్దలోకి ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం నానబెట్టుకొని మొలకెత్తించిన మొలకలు అయితే వేసేసుకుందాము. ఈ మొలకలు మీ ఇష్టం, మీరు అంటే మీ ఇంట్లో ఉండే క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఏం చేదు అనిపించదు, ఏమీ అనిపించదు. ఇన్ఫ్యాక్ట్ తినేటప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్, కొంచెం తీయ తీయగా చాలా బాగుంటుంది. మీకు తెలుసు కదా, ఇంకా ఉలవచారు చాలా మంది తింటా అంటారు, ఉలవచారు బిర్యానీ అట్లా. ఆ ఉలవలే ఇవి, కానీ ఇలా హెల్దీ వేలో అనమాట. మొలకెత్తించి కర్రీ చేసుకుంటే అబ్బబ్బబ్బా అదిరిపోతుంది టేస్ట్ అయితే. ఆ మొలకెత్తించిన ఉలవలు, ఆ వంకాయ, ఉర్లగడ్డ, టమాటా, తర్వాత మనం స్పెషల్గా హోమ్ మేడ్ మసాలా, కొబ్బరి, కొత్తిమీర అన్నీ చాలా రుచిగా ఉంటుంది అనమాట. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ బటన్ ఉంటుంది, అది కూడా ఇవ్వండి. ఇప్పుడైతే మనం మసాలా అయితే వేసేసుకుందాం. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి, కొత్తిమీర, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, అంతే అనమాట. సింపుల్ మసాలా, బట్ టేస్ట్ మాత్రం హెవెన్లీ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అండ్ ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఇంకా చాలా వస్తాయి. అవన్నీ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన బెల్ బటన్ ఉంటుంది, అది కూడా నొక్కండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇది మా అమ్మమ్మ రెసిపీ. నేను తినే ఒక 15 ఏళ్ళు అయింది, కానీ నేను ఒకటే తింటే బాగోదు, మీకు కూడా చూపించాలనే ఒక ఉద్దేశంతో మీకు చూపిస్తాను అనమాట. ఇది హోమ్ మేడ్ మసాలా, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇన్ఫ్యాక్ట్ చాలా మంది ఉలవచారు బిర్యానీ అవి ఇవి తింటా అంటారు, ఆ దానికన్నా ఇది ఇంకా హెల్దీ అనమాట. మొలకెత్తించిన ఉలవలతో ఇలా చేసుకొని తినడం వల్ల టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. ఇప్పుడు మసాలా అంతా మొత్తం అయితే మిక్సీ కలిపేసేసి ఆ వెజిటేబుల్స్కి పట్టేలాగా చూసుకోవాలి. ఒకసారి చూడండి ఆ కలరు, ఆ టెక్స్చరు, అబ్బబ్బబ్బబ్బా! ఆ మసాలాతో ఆ ఉలవలు, ఆ మొలకెత్తిన ఉలవలు అవి కొంచెం స్వీట్గా ఉంటాయి. ఇంకా మనం వేసిన మసాలా వల్ల కొంచెం కారం ఉంటాయి అన్నమాట. అసలు అద్రిపోతుంది ఈ కర్రీ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు నమ్మరు, మొలకెత్తించిన ఉలవలతో ఇలాంటి కర్రీ. అలాగే రాళ్ళుప్పు తగినంత అయితే రాళ్ళుప్పు వేసుకోండి, మీ ఇష్టం, మీ దగ్గర ఏ ఉప్పు ఉంటే ఆ ఉప్పు వేసుకోండి. సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఆ వంకాయ, ఉల్లగడ్డ, టమాటా, మొలకెత్తించిన ఉలవలు చాలా రుచిగా ఉంటుంది. మనం ఇంకా మంచిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసిన మసాలా అనమాట. సో ఇదంతా వేగాలన్నమాట, బాగా పట్టాల ముక్కలకి. ఒక 2 నిమిషాలు అయితే అట్లా వేగనిద్దాం. సో 2 నిమిషాలు అయితే బాగా వేగినాయి. ఇప్పుడు తగినన్ని వాటర్ అయితే పోసేసుకుందాం. సో చూసినారా, మనకి ఎంత గ్రేవీ కావాలో అన్ని నీళ్ళు అయితే పోసేసుకోండి. మసాలాకు సరిపడా గ్రేవీ కావాలనుకుంటే వాటర్ అయితే పోసేసుకోండి. ఇంకా ఆ మొలకలు కూడా ఉడకారు కదా అందుకు. సో కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పోసుకున్నా ఏం కాదు. సో మొత్తం కలిపేసి ఎన్ని విజిల్స్ మమ్మీ?
రెండన్నా మూడన్నా? మూడు.
2 విజిల్స్ అయినా 3 విజిల్స్ అయినా మీ ఇష్టము. 2 అన్నా 3 అన్నా అది మీ చాయిస్, ఏవైనా పెట్టేసుకోండి. ఇంకా మూత పెట్టేసేసేసి మనం 3 విజిల్స్ తర్వాత మన ఉల్లమలకల చారు ఎట్లుంటుందో చూపిస్తాను. పక్కా ట్రై చేయండి, చాలా బాగుంటది. ఇది ట్రెడిషనల్ రెసిపీ అనమాట, మా అమ్మమ్మ రెసిపీ. పక్కా ట్రై చేయండి, ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే హైప్ బటన్ కూడా వేయండి. సో ఇంక ఇప్పుడు 3 విజిల్స్ తర్వాత మీకు మళ్ళీ చూపిస్తా ఎట్లుందో. మేమైతే 3 విజిల్స్ పెట్టుకున్నాము. మీరు కావాలంటే 2, 3, 4 పెట్టుకోవద్దండి, మళ్ళీ చిత్తడి చిత్తడి అయిపోతుంది కూర అంతా. 3 పెట్టుకోండి చాలు. 3 విజిల్స్ లేదా 2 విజిల్స్. మళ్ళీ చూసుకొని కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే అంత రసం రసం అయిపోతుంది అట్లా. ఇప్పుడు మన టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ ఉల్లమలకల చార రెడీ అనమాట. చాలా బాగుంటుంది. దోశ ఇంకా రాగి ముద్దలోకి చాలా బాగుంటుంది. ఉలవలు చూపి మమ్మీ ఆడియన్స్కి. ఇదిగో చూడండి, ఆ మొలకలు ఉన్నాయి కదా, అవి స్వీట్ కనిపిస్తాయి. మన మసాలా అనేది కొంచెం బాగా కారం కారంగా ఉంటుంది. కర్రీ మాత్రం అద్దరిపోతుంది. మీరు ఎప్పుడు తినిండరు ఇలాంటి ఒక మసాలా కర్రీ, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా దోశలోకి రాగి ముద్దలోకి చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు పొద్దున్నే టిఫిన్కి దోశ, ఈ ఉల్ల మొలకల చార, ఉలవల మొలకల చార. మధ్యాహ్నం రాగి ముద్ద కూడా ఇదే అన్నమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటది. టేస్టీ టేస్టీ ఉలవలను మొలకెత్తించి అందులోకి వంకాయ, ఉర్లగడ్డ వేసి టమాటాతో చేసిన కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటది. ఇదే అనమాట ప్రాసెస్. ఇంకా నేనైతే మంచిగా ఎంజాయ్ చేస్తాను. స్మెల్ అయితే అదిరిపోయింది, అసలు చుట్టుపక్కల అంతా వచ్చేస్తుంది అనమాట. ప్లీజ్ ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే హైప్ బటన్ కూడా ఉంటుంది, అది కూడా వేయండి. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఓకే, మరి మీకు ఒక మంచి ఓల్డ్ ట్రెడిషనల్ రెసిపీ చూపించిన అని నేను అనుకుంటున్నాను. మీకు ఆల్రెడీ ఈ రెసిపీ తెలిసింటే కింద కామెంట్ పెట్టండి. ఒకవేళ తెలీదు, ఇదే ఫస్ట్ టైం అయినా కూడా కామెంట్ పెట్టండి. అండ్ ఎవరైనా ట్రై చేయకపోతే పక్కా ట్రై చేయండి, ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు. ఇది చాలా హెల్దీ, చాలా టేస్టీ. ఉలవచారు బిర్యానీ అని ఇష్టపడే వాళ్ళందరికీ ఇది ఇంకా ఇంకా నచ్చుతుంది అనమాట. ఓకే, మరి చూసేసినారు కదా, ఇది ఒక రెసిపీ అనమాట. చాలా సింపుల్, ఎవరైనా చేసేసుకోవచ్చు.
ఇప్పుడు వేడి వేడిగా దోశతో అయితే ట్రై చేద్దాము. మేము దోశ పిండి ఇంట్లోనే చేసుకుంటాము. అంటే చాలామంది ఈ మధ్య ప్యాకెట్లు కొంటారు. ఓకే, టైం లేని వాళ్ళు ఇంకా మనం ఏం చేయలేము. బట్ ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ప్రిజర్వేటివ్స్ ఉండవు కాబట్టి. అండ్ నాన్ స్టిక్కీ దోశలు కూడా తింటాము. ఫర్ ఎగ్జాంపుల్ మంత్కి 8 టైమ్స్ దోశలు తింటే 6 టైమ్స్ ఇట్లాంటి ఈ ఐరన్ ప్యాన్లో అనమాట. ఒక 1-2 టైమ్స్ మాత్రమే నాన్ స్టిక్కీ దోశలు తింటాము, ఎందుకంటే ఇవి టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా అనమాట. సో అట్లా వేడి వేడిగా ఇంట్లోనే మంచిగా సాఫ్ట్ సాఫ్ట్ స్పాంజీ స్పాంజీ దోశ వేసుకొని, కర్రీ వేసుకొని, ఈ కర్రీకి చాలా బాగుంటుంది దోశ. ఇంకా ఆఫ్టర్నూన్ రాగి ముద్ద చేసుకొని ఇదే కర్రీతోనే తినేస్తామన్నమాట. ఒకసారి వండుకున్న 2 టైమ్స్కి వస్తుంది. సో చాలా హెల్దీ, చాలా టేస్టీ, తప్పకుండా ట్రై చేయండి, మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. అండ్ ఒక మంచి ట్రెడిషనల్ రెసిపీ, ఓల్డ్ రెసిపీ చేసుకున్నాము, ఒక తిన్నామనే ఫీల్ మాత్రం పక్కా ఉంటుంది.
ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye. నేను ఇంకా దోశతో ఎంజాయ్ చేస్తాను ఆ బ్రేక్ఫాస్ట్ని. అలాగే ఆఫ్టర్నూన్ కూడా ఇదే కర్రీ, ఇంకా ఇందులోకి రాగి ముద్ద చేసుకొని తింటాం అనమాట. మీ చాయిస్ అది. ఓకే మరి, బాయ్ బాయ్.